चालक जी दो आते हैं। डालने को। आवे नहीं ना? గత రాత్రి సుమారుగా రెండు గంటల ఆ ప్రాంతంలో మాకు ఒక నమ్మదగిన సమాచారం మేరకు మేము ఒక ఇంటి మీద దాడి చేయడం జరిగింది రైడ్ చేసినాం దానిలో హమీ అనే వ్యక్తి తన బర్త్డే సందర్భంగా తన ఫ్రెండ్స్తో అదేవిధంగా మిగతా వాళ్ళని కూడా పిలిపించి ఆ సౌండ్ సిస్టంతో డ్యాన్సు చేస్తున్న సమాచారం మేరకు మీద రైడ్ చేయడం జరిగింది వాళ్ళందరినీ కూడా కష్టాలు తీసుకుని వచ్చడం వాళ్ళ మీద కేసు నమోదు కేసు నమోదు చేసి అరెస్ట్ చేస్తాం ఈ విధంగా ఎవరైనా సరే పబ్లిక్కి ఇబ్బంది కలిగే విధంగా ఆ సౌండ్ సిస్టమ్ పెట్టి చట్టానికి వ్యతిరేకంగా నైటు టైంలో ఇతరులకు ఇబ్బంది కలిగే విధంగా చేస్తే వాళ్ళ మీరు కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం మొత్తం పన్నెండు మందిని పట్టుకున్నాం ఒకళ్ళు అబ్స్కాన్నింగ్ ఉన్నారు ఎవరైతే బర్త్డే ఉండదో అతను స్కాన్లో ఉన్నాడు అతను కూడా త్వరలో పట్టుకున్నాం బర్త్డే సెలబ్రేషన్ అని తెలుస్తుంది ఇంకా ఏమైనా ఉందా ఏందనేది కూడా ఇన్వెస్టిగేషన్ లో తీసుకొస్తాం